Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈ రోజు మన వీడియో ఏంటంటే, చెప్పాను కదా ఫ్రెండ్స్, మన ఆ, గీతా మందిరం వేణుగోపాల స్వామి వారి కళ్యాణం అవుతుంది కదా, దాంట్లో భాగంగా హోలీ సెలబ్రేషన్స్ అయితే చూపించాను. దాని తర్వాత ఆ హోలీ రోజు ఏమైంది అంటే, ఆ హోలీ సెలబ్రేషన్స్ తర్వాత ఇదిగోండి ఫోర్ ఫోర్ థర్టీకి ఇలాగా మేము ఆ, సూత్రాలు, తర్వాత సూర్యప్రకాశ్రావు గారి ఇంట్లో తరంబ్రాలు బియ్యం కలపాలి అంటే ఇలాగా వెళ్తూ ఉన్నాం అనమాట. మేళం వాయిద్యాలతోటి, ఆ, మంగళ వాయిద్యాలతోటి వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ వచ్చేసి మన సూర్యప్రకాశ్రావు గారి ఇంట్లో అందరం వెళ్ళి మంగళ వాయిద్యాలతో తరంబ్రాలు అవి కలిపిన తర్వాత అక్కడి నుంచి బుజ్జిగా ఇదిగోండి ఇలా కలిపేసాం అనమాట తరంబ్రాలు బియ్యం. అక్కడి నుంచి మనకి బుజ్జిగారు అని చెప్పేసి గోల్డ్ షాప్ ఎప్పటి నుంచో ఇస్తారు, వాళ్ళు సూత్రాలు ఇచ్చారు. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి సూత్రాలు తీసుకొని వస్తా వస్తా సూర్యప్రకాశ్రావు గారి తరంబ్రాలు కూడా వాళ్ళ బాబు చేత తీయించుకో తీసుకొని వచ్చామన్నమాట. ఇదిగోండి గుడి ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పిక్ అన్నమాట. అక్కడ బుజ్జిగారు వాళ్ళు అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ సూత్రాలు ఇస్తారండి. ఎంత బాబు పూజ చేస్తారో అక్కడైతే సూత్రాలకి వెళ్ళిన వాళ్ళందరి చేత కూడా పూజ చేయిస్తారు. నేను అది లైవ్ పెట్టాను, సో నేను వీడియో ఇవ్వలేకపోయాను అనమాట. ఇదిగోండి బో సూత్రాలు, తర్వాత ఈ- ఇదిగోండి ఈ ఎల్లో డ్రెస్ లో ఉన్నారు కదా అన్నయ్య, మురళి అన్నయ్య, ప్రకాష్ రావు గారు వాళ్ళ ఆ, పెద్ద బాబు అనమాట. మా వీళ్ళ మదర్ మాకు చిన్నప్పుడు టీచర్ అనమాట, లక్ష్మీ మేడం అనేసి. ఈ అన్నయ్య కూడా చాలా మంచివారు. ఇదిగోండి ఇప్పుడు వాళ్ళు కూడా పీటల మీద కూర్చుంటారు. సో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తరంబ్రాల బియ్యం అలా తీసుకొచ్చాం అనమాట. సో మా అందరికి దిష్టి తీసి ఇలా వెంకటేశ్వరరావు గారు బయట బారబోస్తున్నారు అనమాట, ఎర్ర నీళ్ళు అనమాట. ఇలాగా లోపలికి తీసుకొచ్చి ల్- దేవుడి దగ్గర లోపల అంటే ఇల్లు నింపుతామంటాం కదా మామూలుగా అయితే. సో అలాగా గుడిలో పెట్టిన తర్వాత మా ఇంట్లో తరంబ్రాల బియ్యం కలపాలి కదా మరి మా తరపు నుంచి కూడా అని చెప్పేసి ఇంకా ఉన్న అక్కడ ఉన్న లేడీస్ అందరినీ కూడా మా ఇంటికి తీసుకెళ్ళాము. అంటే అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతవరకు. సో ఇదిగోండి ఇదిగో ఆ అమ్మ అలాగా బియ్యం అయ్యి పోసేసి కలపడానికి రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. తరంబ్రాల బియ్యం మ- మంగళ వాయిద్యాలతోటి చాలా బాగుంటుందండి. మంగళ వాయిద్యాలతోటి అలా కడుపుతూ ఉంటే అదొక మంచి వైబ్ వస్తుందన్నమాట, పాజిటివ్ వైబ్. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మంది వచ్చారు. కాకపోతే ఏంటంటే కొంచెం కంజెస్టెడ్గా ఉంది స్పేస్ అంతే, వేరే అందరినీ చూపించలేకపోతున్నాను అనమాట. అందరం పట్టం కదా అని చెప్పేసి కొంతమంది ఫస్ట్ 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 ఒక రౌండ్, తర్వాత ఇంకొక రౌండ్ అలాగా అలాగా కలిపేసుకున్నాం అనమాట. ఇదిగోండి అందరికీ పసుపు అది పెడుతూ ఉందన్నమాట ఆ అమ్మ. తర్వాత ఆవు నెయ్యి ఇలాగా పెట్టేసి ఉమ్, ఇలాగా కలుపుకొని ప- తరంబ్రాల బియ్యం అయితే కలుపుతూ ఉన్నాము. అంతకుముందు స- ఈ- ఈ తరంబ్రాల బియ్యం కూడా మధ్యాహ్నం ట- అంటే త్రీ కలా కలిపేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే చక్కగా మంగళ వైద్యాలు ఉన్నాయి, ఊరేగింపు లేదు కదా. అంతకుముందు ఊరేగింపు అదే రోజు అవడం వల్ల కొంచెం ముందు ముందుగా కలిపేసుకొని ఉంచుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే ఊరేగింపు నెక్స్ట్ డే కాబట్టి ఆ రోజంతా కొంచెం ఫ్రీగా ఉండేసి ఇదిగోండి ఇలాగా ఈవినింగ్ టైంలో కలుపుతున్నాం అనమాట. సిక్స్ ఆ టైం అప్పుడు అనమాట. అలాగా సూత్రాలకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి తరంబ్రాల బియ్యం ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం అని చెప్పేసి, అప్పుడైతే అందరూ ఉంటారు కదా గుడికి, అందరూ వస్తారు లేడీస్ అందరూ కూడా. స్పెషల్గా పిలిచే పని ఉంది. గుడి దగ్గరికి వెళ్ళామంటే అందరు లేడీస్ని ఒకసారి రమ్మంటే వచ్చేస్తారు. దేవుడి తలంబ్రాలు కదా, అందరూ కలపాలని అందరికీ ఉంటుంది. సో అందరికీ కూడా ఆ ఛాన్స్ ఇవ్వాలి కదా, ఎక్కడికో వెళ్ళి కలపలేరు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ అందరినీ పిలుచుకొని వచ్చి ఇగోండి ఇలా కలుపుతూ ఉన్నాం అనమాట. సో చాలా బాగుంటుందండి ఈ కృష్ణయ్య కళ్యాణం, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ తలంబ్రాల బియ్యం కూడా అందరూ అలా కలుపుతూ ఉంటే భలే ఉంటుందండి, పాజిటివ్ వైబ్ అనమాట. వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇవ్వడము, బొట్టు పెట్టడము, గంధము, ఇలాగా పసుపు కుంకాలు ఇవ్వడము, తలంబ్రాలు బియ్యం మన ట్రెడిషన్ కదా, ఆ ఆ ట్రెడిషన్ని కూడా చక్కగా ఫాలో అవుతూ ఉంటారనమాట. ఇలాగా ఈ ముందైతే కలిపాం కానీ ఇంకా పసుపు సరిపోలేదు అంటే మళ్ళీ కొంచెం పసుపు యాడ్ చేసాము. తర్వాత బియ్యం కొంచెం తక్కువగా ఉన్నాయి, ఇద్దరికి కదా ఇద్దరికి కలపాలి అని చెప్పేసి మళ్ళీ కొంచెం తీసుకొచ్చి యాడ్ చేసి మళ్ళీ కలుపుతూ ఉన్నాం అనమాట ఇలాగా. సారీ, కానీ కళ్యాణంలో భాగంగా అన్ని క్రతువులు కూడా చాలా బాగా జరిగాయండి. హోమం కూడా త్రీ డేస్ చాలా బాగా చేయించారు మన పంతులు గారు అయితే మాత్రం. హోమం ఏంటి అన్ని, గోమాత పూజ అన్ని దగ్గరుండి చక్కగా చేయించారనమాట. మాకు పంతులు గారు అంటే కొత్తగా ఉంటుంది, మా దగ్గర అబ్బాయి గారు అంటూ ఉంటాం అనమాట. మాకు మామయ్య గారు మామయ్య గారు అని అలవాటు. మా అమ్మ వాళ్ళ పెళ్ళిళ్ళు అన్ని, అతను చిన్న వయసు అట అమ్మాళ్ళ కంటే కూడా, కానీ అప్పటి నుంచి అలాగా పెళ్ళిళ్ళు అవి చేసేవారు. ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు. వాళ్ళ బాబు కూడా ఇక్కడే పురో పౌరోహిత్యం చేస్తూ ఉన్నారనమాట. తను కూడా చాలా బాగా ఇంటెలిజెంట్ అండి, చాలా బాగా నేర్చేసుకున్నారు, అన్ని కూడా చక్కగా చేస్తున్నారు. పోటీలు పడి మంత్రాలు చదివారండి కళ్యాణంలో అయితే. నేను మీకు చూపిస్తాను ఆ వీడియోలో. ఇదిగోండి తలంబ్రాల బియ్యం అయితే కలుపుతూ ఉన్నాము. తలంబ్రాల బియ్యం కలిపిన తర్వాత మళ్ళీ మంగళ వాయిద్యాలతోటి మనం అక్కడికి వెళ్తూ ఉంటాం. అక్కడికంటే ఎంతో దూరం లేదు, మా ఇంటికి ఇలా గుడి బ్యాక్ సైడే మా ఇల్లు అనమాట. సో అది ఇంతకుముందు మా ప్లేస్లోనే మా ఇంట్లోనే గీతామందిరం కాబట్టి గోపురం అనేది ఉండదు. అమ్మమ్మ ఒక సెపరేట్ రూమ్ పెట్టుకున్నారు. మొత్తం కృష్ణార్జున యుద్ధం ఆ చిత్రీకరణ అంతా కూడా మన ఈ గోడకే ఉండేదన్నమాట. సో అది జీర్ణావస్థ రావడం వల్ల, కొత్త గుడి కట్టడం వల్ల దాన్ని సెపరేట్ చేస్తారనమాట. టెంపుల్కి సెపరేట్, ఇల్లు సెపరేట్ అయిపోయింది. సో అంతకుముందు ఏంటంటే అంతా కలిపే ఉండేది అనమాట. ఒక ఒక గదిలోనే సెపరేట్గా ఉండేవాడు దేవుడు. ఇదిగోండి ఇలాగ లాస్ట్లో ఇలాగా మల్లె పువ్వులు, గులాబీ రేకులు ఇలాగ వేసి కొంచెం అలంకరణ అనమాట. అంటే ఎల్లోగా కనిపిస్తున్నాయి కదా చక్కగా, దాని మీద కొంచెం అలంకరణ చేద్దామని చెప్పేసి ఇలా పెట్టారు. అదిగోండి కొబ్బరి చిప్ప, తాంబూలము ఇలా పెట్టి ఇలా తీసుకెళ్దాము గుడి దగ్గరికి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అనమాట. దీని తర్వాత ఏంటంటే అక్కడ నుంచి మళ్ళీ స్వామిని మళ్ళీ కళ్యాణ వేదిక వద్దకు తీసుకెళ్ళడం. కళ్యాణ వేదిక అనేది చాలా బాగుంటుందండి. అంటే అది ఓన్ కాదు, కాకపోతే అక్కడ ప్లేస్ ఖాళీగా ఉంది కాబట్టి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అక్కడ నీట్ గా చేసుకొని అక్కడే చేయిస్తున్నారు అనమాట వాసన్నయ్య. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ కూడా, చక్కగా చల్లటి గాలి, ఓపెన్ గా ఎంత బాగుంటుందో ఆ ప్లేస్ అయితే మాత్రం. కళ్యాణం చేస్తున్నంతసేపు కూడా హాయిగా ఉంటుంది, చల్లటి గాలి తగులుతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి తలంబ్రాల ప్లేట్ అయితే చూసారా ఎంత అందంగా రెడీ అయిపోయిందో, కలర్ఫుల్ గా ఉంది కదా తలంబ్రాల బియ్యం.
ఈ వాటర్ ఈ జలుబు చేసిందండి నాకు బాగా, అందుకే మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ తల స్నానాలు అటు ఇటు ఇటు అటు డేకి వచ్చేసి త్రీ టైమ్స్ అయ్యాయి ఈ తల స్నానాలు. మార్నింగ్, మధ్యాహ్నం, ఈ మళ్ళీ నైట్ అలాగనమాట. భోజనాలు ఏమీ ఉండేవి కాదు, కొబ్బరి నీళ్ళు టీ, కొబ్బరి నీళ్ళు టీ, కొబ్బరి నీళ్ళు టీ ఇలాగనమాట. మహా అయితే పాలు, పండు కూడా కష్టమేనండి. ఒక అరటి పండు అలాగే ఏమన్నా తీసుకున్నామేమో కానీ చాలా బాగుంటుంది. ఈ వచ్చిన తర్వాత మాత్రం కొంచెం సిక్ అయ్యాను, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, జలుబులు, నాకేమో సైనస్ ఉంది, తల పట్టేయడము అలాగనమాట. ఇదిగోండి వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకాలు అలా ఇచ్చుకోవడం. మా తోటి కోడలు వాళ్ళ ఇల్లు అనమాట ఇది. వాళ్ళ ఇంట్లో ఇది ఈ ఈ క్రతువు అంతా కూడా అక్కడ జరుగుతుంది. మా మరిది మా మామయ్య వస్తూ ఉన్నారు వెనక గదిలో నుంచి. మా వారు కూడా రెడీగా ఉన్నారు. అంటే తన్ని మగవాళ్ళు పట్టుకెళ్తారు కదా ఇంటి దగ్గర నుంచి, వాళ్ళని అవైలబుల్గా ఉండమంటే వాళ్ళు ఉన్నారనమాట. లేదంటే వాళ్ళ చేతికి చిక్కరు అసలు. ఈ కళ్యాణం కోసం వాళ్ళు ఎన్నిసార్లు చూసుకోవాలో నేను మా తోటికోడళ్ళు అయితే. ఫోన్లు కూడా వాళ్ళ దగ్గర ఉండవు, పిల్లల దగ్గర ఎక్కడో ఉంటాయి, పిలుచుకోవాలి. వాళ్ళు ఏదో పనిలో ఉంటారు కదా మనకి. సో అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఈ కరుతు ఉంది ఇక్కడ మీరు ఉండాల్సిందే అని చెప్పేసి అంటే ఇంక అలా కాచుకొని కూర్చున్నారనమాట. ఇదిగోండి ఇంకా తరంబ్రాల బియ్యం అయితే కలపడం అయిపోయింది. ఇప్పుడు తరంబ్రాల బియ్యము, జీలకర్ర బెల్లము, సూత్రాలు ఇవన్నీ కూడా ఒకసారిగా తీసుకొని వెళ్తాం అనమాట. ఇప్పుడు మా మరిది ఇదిగోండి తల మీద కండువా కప్పు కప్పుకుంటున్నా కట్టుకుంటున్నారు అనమాట. తలపాగా కట్టుకుంటాం అంటారు కదా అలాగా. ఇదిగోండి లేడీస్ అందరూ కూడా గోవిందా గోవిందా అనుకుంటూ మా వారికి అలా తలపైకి అందించారనమాట. ఇదిగోండి అమ్మ, మేము, సుస్మిత గారు, ఇలా అందరూ, పిన్ని, రోజా వాళ్ళ పిన్ని అందరూ ఉన్నారు. ఇలా అందరూ కలిసి ఇలాగా మా వారి తలపైకి తలపాగా కట్టుకున్నారు. అదేమో అలవాట్లేదు కదా, మళ్ళీ ఊడిపోయి మళ్ళీ కట్టేసుకున్నారనమాట ఇలాగా. సో ఇదిగోండి ఇలాగా తలపాగా కట్టుకొని దాని మీద పెట్టుకున్నారు. అంటే ఎక్కువ దూరం కాదు, జస్ట్ ఇట్లా దిగడం, ఆ మెట్లు ఎక్కడం అంతే. మా ఇంటి మెట్లు దిగడం, గుడి మెట్లు ఎక్కడం అంతే జస్ట్. ఇదిగోండి మా చిక్కీ కూడా బాగా రెడీ అయిపోయింది. పిల్లలందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యారు ఈసారి. మరి ఏంటో కళ్యాణం మొత్తం అయ్యే వరకు ఉన్నారండి. ఆ తర్వాత ఊరేగింపులో కూడా చక్కగా వాళ్ళు బాగా నిర్వర్తించారన్నమాట వాళ్ళ బాధ్యతను మాత్రం. ఇదిగోండి ఇలా వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇదిగోండి ఇది మా ఇల్లు, వెంటనే గుడి పక్కనే కదా. ఇలా వచ్చేస్తే గుడి మెట్లు ఎక్కేయడమే అయిపోయింది. గుడి దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి గుడి దగ్గర అందరూ కూడా కళ్యాణానికి వచ్చేస్తున్నారు. ఆ పక్క ఇంకొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ భోజనాలు అవుతాయండి. చాలా బాగా అవుతుంది ఆ ప్లేస్ కూడా. Three thousand five hundred four thousand members వచ్చినా కానీ అలా ఆపేసిందంటే చూడండి ఎంతమంది పట్టారో. దాంట్లో భోజనాలు కూడా మా దగ్గర పెళ్లి భోజనాలు పెట్టినట్టు పెడతారండి. డబుల్ కా మీఠా ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మామిడికాయ ముక్కలు పచ్చడి అంట, ఇంకేమేంటో చాలా చెప్పారు. మేము తినేటప్పటికి వన్ థర్టీ అయిపోయింది. సో ఆ టైంలో ఇంకా అన్ని అంటే అవ్వదు కదా, ఏదో కొంచెంగా పెట్టుకొని పెరుగన్నం కలుపుకొని తినేసి వచ్చామన్నమాట.
అంటే తీసారు కానీ కొంచెం కొంచెంగా అన్నీ తినలేం కదా ఆ టైంలో, టైం అయిపోయింది. కానీ తినకుండా ఉండకూడదంట. సో అందుకని చెప్పేసి ఏదో కొంచెం తీసుకొని తిన్నాం అనమాట. ఇది వన్ థర్టీ అయిన తర్వాత కళ్యాణం అయ్యి ఇవన్నీ సర్దుకున్న తర్వాత. సో ఇక్కడ మా దగ్గర సూత్రాలు, మా ఇంటి తరపున వెళ్ళే సూత్రాలకి ఇలాగా దా పోగులు పోయాలి కదా, ఇదిగోండి దారం తీసుకొని, కానీ ఈ దారం ఏంటో లావుగా ఉంది అనేసి అన్నారనమాట. సో ఇది వద్దు అని చెప్పేసి మళ్ళీ వేరే కొత్త దారం ఉంటే కంకణాలకని తీసుకొచ్చింది. మళ్ళీ దాన్ని తీసుకొని ఇలాగా తొమ్మిది పోగులు పోసేసి ఇలాగా సూత్రాలకైతే గుచ్చుతూ ఉన్నాం. అంటే అక్కడ చూస్తాం కదా, ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అక్కడ. బుజ్జి గారి ఇంట్లో చాలా బాగా చేస్తారండి ఆయన అయితే పూజ మాత్రం. ఆయన అంటే లేరు కానీ ఇప్పుడు, కానీ మిగతా వాళ్ళు కూడా చా అలాగే చేస్తారండి చాలా బాగా. దాని పూజ ఏంటి, పసుపులు గంధం చక్కగా, మళ్ళీ అంతా క్వాలిటీ కావాలి, చాలా దారం కూడా నీట్గా అన్నీ చక్కగా ఉండాలన్నమాట. ఎక్కువ ఏం తీసుకోరు, మళ్ళీ పదకొండు రూపాయలు దక్షిణ, జాకెట్ ముక్క, బియ్యము, ఇంకింతేనండి ఆయన తీసుకుంటారు. అంటే మనం తీసుకెళ్ళాలి కదా యాక్చువల్గా అయితే. సో అవి మాత్రమే మనం తీసుకెళ్తాము, మిగతాయి కొంచెం ఆయనే మన దగ్గర ఉన్నా లేకపోయినా అన్నీ తన దగ్గర ఉంటాయన్నమాట. చక్కగా గంధం కానీ ఇవన్నీ కూడా మనం ఎలాగో తీసుకెళ్తాం అనుకుంటే అది వేరే విషయం. ఇలాగా పోగులు పోసి తొమ్మిది పోగులు వాటికి గంధము పసుపు ఇలా రాసి బొట్లు పెట్టడము, తర్వాత ఆ సూత్రాలు ఎక్కిస్తారనమాట. ఆ సూత్రాలకే మెట్టెలు నల్లపూసలు కూడా గుచ్చేసి కట్టేస్ కట్టేసి పెడతా ఉంటారు. పెట్టిన తర్వాత మళ్ళీ తమలపాకులో పెట్టి దాని చేత మనందరి చేత పూజ చేయిస్తారండి. అక్కడైతే మాత్రం అందరూ ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి అందరి చేత పసుపు కుంకుమ అక్షతలు పువ్వులు వేయించి దండం పెట్టించుకో దండం పెట్టమని చెప్తారనమాట. అక్కడ అక్కడ నాకు అది చాలా బాగా నచ్చుతుందండి. అది మాత్రం స్కిప్ చేయదలుచుకోను నేను ఎప్పుడు కూడా. ఎప్పుడు కళ్యాణం ఉన్న లాస్ట్ ఇయర్ ఒక్కటే మిస్ అయింది, కానీ అంటే వాళ్ళ ఇంట్లో అవ్వక వేరే వాళ్ళ దగ్గర చెప్పడం వల్ల ఇవ్వాల్సి వచ్చింది. సో ఇలాగా చాలా బాగుంటుంది వెళ్ళటం రావటం, ఆ మేళంతో చక్కగా దుప్పట్లో మధ్యలో ఆ తాంబాళం పెట్టుకుని వెళ్తుంటే అదొక సరదా. ఈ నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను. అంటే మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్ అవ్వకముందంటే ఏముందిలేండి, అలాగా వేరే వాళ్ళు పట్టుకునేవాళ్ళు, వాళ్ళతో పాటు వెళ్ళొచ్చేదాన్ని. కానీ నాకు చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా పూజ చూడటము ఇలా చేయడము అనమాట. ఇదిగోండి ఇది దేనికో మరి మా రోజా పసుపు రాసి బొట్లు పెట్టేస్తూ ఉంది, దేనికో ఏంటో మరి తెలీదు. ప్రస్తుతానికైతే మాత్రం ఈ సూత్రాలు గుచ్చే కార్యక్రమం అయితే అవుతుంది. గుడిలో మంగళ వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు ఓ పక్క, ఓ పక్క మేము సూత్రాలు అయితే గుచ్చుతూ ఉన్నాం అనమాట. యాక్చువల్గా పంతులు గారు గుచ్చుతారు, కాకపోతే మాకు కొంచెం అలవాటు ఉంది కదా, అమ్మ మీరు గుచ్చేయండిరా పర్వాలేదు అని చెప్పి ఆయన ఎదురుగానే ఉన్నారు. ఆయన ఎదురుగానే ఉండంగానే మీరు గుచ్చేయండి అమ్మా పర్వాలేదు అంటే సరే అని చెప్పేసి మేము గుచ్చుతూ ఉన్నాం అనమాట ఆయన ఆధ్వర్యంలోనే. ఇదిగోండి తొమ్మిది పోగులు అయ్యి పోసేసి చక్కగా ఇదిగోండి మా అమ్మ, ఆ పక్కన వెంకట్రామ పిన్ని, రోజా, మేమందరం కూడా ఇలా ఉన్నాం అన్నమాట. కానీ చాలా జాగ్రత్తగా చేయాలండి ఇలాంటి పనులు మాత్రం. ఏది జరిగినా మనకు అదొకలాంటి ఫీలింగ్. సో ఎక్కడా తప్పు దొరలకుండా చాలా చక్కగా అలా చేసుకుంటూ జాగ్రత్తగా కింద పడకూడదు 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 అని మనసులో అనుకుంటూ చాలా జాగ్రత్తగా చేశారు. నాకైతే భయం వేసింది ఎక్కడైనా మిస్ అయ్యి కింద పడుతుందా ఏంటి అని. పడకూడదు కానీ ఇన్ కేస్ పడితే మనకి మనసంతా అటే పీకుతూ ఉంటది కదా. సో అందుకని చెప్పేసి పడకూడదు పడకూడదు అని చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా గుచ్చి దానికి మళ్ళీ ఒక చిన్న ఉచ్చుముడి అంటారు, అది వేసేసి పక్కన పెట్టుకుని ఆ పేపర్లో పింక్ కలర్ పేపర్లో పెట్టేసుకున్నామంటే మనం జాగ్రత్తగా అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పంతులు గారు అడిగినప్పుడు ఇచ్చేయచ్చు అనమాట. ఇదిగోండి ఇలాగా ఆయన కూడా ఇలాగే కట్టారండి జాగ్రత్తగా, అందుకే చూశాను కదా అందుకని ఆ అలా కట్టి ఇచ్చాను అనమాట మా తోటికోడలికి. ఈ సూత్రాలు దట్టు మళ్ళీ కం ఆ బుజ్జిగారి ఇంటి దగ్గర తగ్గిన సూత్రాలు తీసుకొచ్చి అక్కడ అక్కడ అడిగినప్పుడు ఇవ్వండి అమ్మా అన్నారు. సో అందుకని చెప్పేసి అలాగ రోజాకైతే హ్యాండ్ ఓవర్ చేశాను. ఆ రోజా కూడా గుళ్ళో పంతులు గారికి హ్యాండ్ ఓవర్ చేసిందట. ఇక్కడ ఉంచండి పంతులు గారు, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటాను అని చెప్పేసి గుళ్ళో పెట్టించుకొని కళ్యాణం టయానికి తీసుకొని అక్కడికైతే వెళ్ళామండి. గుళ్ళో జనాలు చూడండి ఎలా ఉన్నారో. సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడైతే క్రౌడ్ మామూలుగా ఉండదండి, ఇక అందరూ కూడా జనాలు బాగా వస్తూ ఉంటారు. దట్ ఇక్కడ దర్శనం చేసుకొని అటు వెళ్ళి భోజనం చేసి వచ్చి కూర్చుంటారనమాట కళ్యాణం దగ్గర. మరి కళ్యాణం అయ్యాక భోజనం అంటే అవ్వదు కదా, మా కళ్యాణమే నైన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ముందు భోజనం చేసేసి వచ్చి అక్కడ కూర్చుంటారనమాట. అప్పుడు ఏ ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయినా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. కొంతమంది ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో జీలకర్ర బెల్లం కాగానే వెళ్ళిపోతారు, కొంతమంది ఏమో తరంబ్రాలు అయ్యేంత వరకు కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అలాగ అవుతూ ఉంటుంది. సో ఇక్కడైతే తరంబ్రాలు బియ్యము ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఇక్కడ నుంచి మనము కళ్యాణ వేదిక వద్దకి తీసుకెళ్ళాలన్నమాట. ఇవన్నీ కూడా ఈ తరంబ్రాలు, సూత్రాలు, జీలకర్ర బెల్లము ఇవన్నీ కూడా కళ్యాణానికి కూడా మాకు చుట్టాలు చాలా మంది వస్తూ ఉంటారండి. పోగులు పోసేవి ఇవన్నీ చూపిస్తున్నాను, మళ్ళీ మీకు పిక్స్ గా వచ్చాయి. ఇదిగోండి స్వామికి స్వామి దగ్గర పెట్టాం కదా, ఇలాగా ఈ స్వామి ముందు పెట్టేసి దండం పెట్టుకొని ఇక్కడ నుంచి మనం కళ్యాణ వేదిక వద్దకి ఆ అమ్మవారిని అయ్యవారిని తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఒక ఫోటో, అమ్మ ఇప్పుడు రాదు కదా, అమ్మతో పాటు మేము కూడా ఒక ఫోటో, అమ్మ నేను మా తోటి కోడలు బాను అలాగనమాట. ఇదిగోండి యశోద గారు. యశోద గారు ఏంటంటే ఈ ఈ స్వామికి వినాయకుడికి, రాధాకృష్ణులకి, ఉత్సవ విగ్రహాలకి, ఆంజనేయ స్వామికి అందరికీ కూడా ఈ బట్టలు తీసుకొచ్చారటండి. ఈ బట్టలు ఇప్పుడు స్వామి ఒంటి మీద కనిపించే బట్టలన్నీ కూడా యశోద గారు వాళ్ళే తెప్పించారట. సో బట్టలు కూడా చాలా బాగున్నాయండి. ఆ బ్లూ చీర కానీ, ఆ ఉత్సవం అమ్మవారికి కట్టినటువంటి గోల్డ్ శారీ కానీ చాలా బాగుంది. పూల జడలు కూడా నన్ను తను చేయమని అడిగారు. యాక్చువల్గా నేనే చేద్దాం అనుకున్నాను, తను కూడా అడిగారట. సో చేస్తాంలే అని చెప్పేసి అని అన్నాము. ఈ విష్ణువర్ధన్ మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొగ్గలన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టారనమాట. ఇంకా నాకు మధ్యాహ్నం హోలీ అయిపోయిన తర్వాత కూర్చున్నానండి. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పట్టిందండి రెండు జళ్ళు కూడా. నేను మీకు చూపిస్తాను ఆ జళ్ళు కూడా, కాకపోతే ఈ వీడియోలో పెట్టలేదు, వేరే వీడియోలో పెట్టాను. ఇదిగోండి ఎవరో పూలు తీసుకొస్తే సర్దమని చెప్పారనమాట. అదిగోండి పూల జడ అది పెడుతూ ఉన్నారు.
యశోద గారు. పెద్ద అమ్మవారికి ఇక్కడ చిన్న అమ్మవారికి రెండు. ఫస్ట్ చిన్న అమ్మవారికి చేశాక ఇంకా సరిపోయింది టైం అనుకున్నాను, కానీ మనసు ఒప్పుకోక మళ్ళీ పెద్దమ్మవారికి కూడా చేశాను అనమాట. ఇదిగోండి వస్తూ ఉన్నారనమాట భక్తులందరూ కూడా. ఇంకా టైం అవుతూ ఉంది. ఇక చిన్న చిన్నగా వాళ్ళు ఏవేవో తీసుకొస్తా ఉంటే వాటన్నిటిని సర్దమంటే సర్దుతూ ఉన్నాం అనమాట. ఈలోగా ఇంటికి వచ్చేసి నేను శారీ అది మార్చుకొని మళ్ళీ పట్టుచీర కట్టుకొని వెళ్ళాను. ఇదిగోండి లక్ష్మి గారు, లక్ష్మి గారు కూడా చాలా బాగా కలిసిపోతారు, చాలా బాగా పనిచేస్తారు. ఇదిగోండి మా కృష్ణవేణక్క, మేమందరం స్వప్న పిన్ని, వాసు బాబాయి గుడికి వచ్చారు కదా, సరదాగా మాట్లాడుతూ అక్కడ ఒక ఫోటో తీసుకున్నాం అనమాట. కృష్ణవేణక్క చాలా మాకు రిలేటివ్స్, స్వప్న పిన్ని వీళ్ళందరూ కూడా అలా మాట్లాడుతూ ఇదిగోండి సేవ వాళ్ళు, సేవ వాళ్ళు భోజనం వడ్డించడానికి అలాగా వచ్చారనమాట. ఆ సేవ వాళ్ళు కూడా దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఆ దర్శనం చేసుకుని వెళ్తే అక్కడ టేబుల్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టారు, కౌంటర్స్ అట్ట, భోజనం స్టాల్స్. అక్కడికి వెళ్ళి ఇంకా భోజనం పనులు వాళ్ళు చూసుకోవాలి కాబట్టి ఇక్కడ దర్శనం చూసుకొని వెళ్తూ ఉన్నారు. కానీ భోజనం వైపు ఒక్క వైపు ఒకసారైనా వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళే ఛాన్స్ నాకు దొరకలేదు, అవకాశం లేదు ఇంకా, అందుకని చెప్పేసి ఇక్కడే ఉండిపోయాం. ఇంక మా భాను చెమటలు కారిపోతున్నాయి పాపం చెమటలు. సో ఇదిగోండి ఇక్కడ నుంచి అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా దండం పెట్టుకుంటూ ఉన్నారనమాట. అంటే రద్దీ అంటే జనం ఎక్కువ కొందికి వేడి వచ్చేస్తుంది. ఇదిగోండి మా పాప వచ్చేసింది, ఇక దండం పెట్టుకొని ఆ అలా వెళ్ళమ్మ భోజనం చేసి కళ్యాణం దగ్గరికి రండి అని చెప్పేసి అంటూ ఉన్నాను అనమాట నేను. భాను, మా పాప వీళ్ళందరూ కూడా. ఇదిగోండి పంతులు గారు వచ్చిన వాళ్ళందరికీ గోత్రనామాలు పూజ చేయించి హారతి ఇస్తున్నారు. ఎంతమంది వచ్చినా కానండి పాపం అలాగ గోత్రనామాలు అన్ని చదివిన తర్వాతే హారతి, ప్రసాద, తీర్థ ప్రసాదాలు అన్నీ ఇస్తూ ఉంటారనమాట. చాలా ఓపిక పంతులు గారికి మాత్రం, చిన్న ఆయనకి చాలా. ఇదిగోండి ఇలాగా అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని ఇంకా భోజనానికి బయలుదేరారనమాట. ఎంత ఎంత త్వరగా భోజనం చేస్తే అంత మంచిది అని చెప్పేసి అంటూ ఉన్నారు. అందరూ ఒకేసారి వెళ్ళిపోయి క్రౌడ్ పెరిగేదానికంటే అలా కొంతమంది కొంతమంది వెళ్ళిపోతే బెస్ట్ కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇదిగోండి స్వామిని అయితే కళ్యాణ వేదిక వద్దకు తీసుకెళ్ళండి అని అని చెప్పడంతో మా వాళ్ళిద్దరూ వచ్చేసి దండం పెట్టుకొని ఇంకో స్వామిని కదిలిస్తూ ఉన్నారనమాట. కృష్ణయ్య వచ్చేసి మా వారు పెద్దవారు కాబట్టి కృష్ణయ్య, అమ్మవారు వచ్చేసి మా మరిది, మా తోటికోడల వాళ్ళు అనమాట. సో ఇలాగా మూవ్ చేసుకొని అక్కడ కళ్యాణ వేదిక వద్దకు వెళ్తూ ఉన్నాం. కళ్యాణం టైం అవుతుంది కదా, కళ్యాణం టైం అవుతుంది. దట్టు అక్కడ ఏంటంటే మళ్ళీ మనం సర్దుకోవాలి. ఈ స్వామి వారిని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ టేబుల్ అది ఉంటుంది, బట్ ఏంటంటే అక్కడ కొంచెం సర్దాలి. సో అందుకని వెళ్ళి ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ అందరూ కళ్యాణకర్తలు అందరూ కూర్చొని ఉంటారు. సో వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అంటే కొన్ని రెడీగా పెట్టుకోండి, అవి పెట్టుకోండి, ఇవి పెట్టుకోండి అని చెప్తాం కదా. సో అని చెప్పేసి అలాగా ముందైతే అక్కడికి అమ్మవారిని అయ్యవారిని అక్కడ తీసుకెళ్ళండి అని చెప్పడంతో ఇదిగోండి అలా వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి వాసన్న, మా పిల్లలు, ఇంకా మిగతా భక్తులందరూ కూర్చునే వాళ్ళు, కళ్యాణం మీద కూర్చునే వాళ్ళు అందరూ కూడా ఇలా వెళ్తూ ఉన్నాం అనమాట. దగ్గరే అది కూడా చాలా ఖాళీ ప్లేస్ ఉంటుందండి. అప్పుడు ప్రతిష్టకి హోమాలు అవి అయ్యి ఆ ప్లేస్ లో అక్కడే కళ్యాణం కూడా అవుతుంది. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అయితే మాత్రం.
ఇదిగోండి అలాగ దగ్గరేగానే వెళ్తూ ఉన్నాం అనమాట. కళ్యాణం కూడా చాలా బాగా చేశారండి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడే అంత బాగా చేశారు. చాలా అంటే చాలా బాగా అయిపోయింది కళ్యాణం మాత్రం. ఆ ఉత్సవ విగ్రహాలని మోసుకొని వెళ్తూ ఉంటే ఆ చెమటలు, ఇలాగా జనాలు, చీకటి, కొంత కొంత దగ్గరేమో లైటింగ్ తక్కువగా ఉంది, కొంత దగ్గర ఎక్కువగా ఉంది. ఆ డౌన్ లో ఇదిగోండి ఇలాగా ఈ ప్లేస్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి ఇలాగా కళ్యాణ వేదిక అనమాట. అదిగోండి అలాగా మా పాప అయితే నడవడానికి కొంచెం ఇష్టం కష్టపడుతూ ఉన్నట్టు కనిపిస్తుంది నాకైతే. నేనైతే అప్పుడు అబ్జర్వ్ చేయలేదు, ఇప్పుడు వీడియోలో అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నానమాట ఎవరు ఏంటి అనేది. ఇదిగోండి వెనక కొంతమంది తరంబ్రాలు అలాగా మోసుకొచ్చుకుంటూ తల మీద పెట్టుకొని తెచ్చుకుంటూ ఉన్నారనమాట. మేళాలు వెళ్తూ ఉన్నాయి, మేళం మంగళ వాయిద్యాలు వెళ్తూ ఉండగా వాటి వెనక అనమాట. ఈ స్వామిని తీసుకొచ్చి అక్కడైతే ఆ టేబుల్ మీద పెట్టేసి అన్ని సర్దుకోవడం ఇదంతా కూడా అవుతూ ఉంటుందన్నమాట. మాకు ఇంతకుముందు ఏంటంటే కళ్యాణానికి ముందే ఊరేగింపు కాబట్టి ఊరేగింపు నుంచి వచ్చి వచ్చిన తర్వాత కళ్యాణం అయ్యేది ఇంతకుముందు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ సిక్స్ ఇయర్స్ నుంచి అలాగే జరుగుతుందండి కళ్యాణం రోజు. ఆ ఇప్పుడు ఫార్టీ సెవెంత్ ఇయర్ అట. సో ఈ ఇయర్ కొంచెం మార్చారు, నెక్స్ట్ డే పెట్టుకున్నారనమాట తిరువీధుల మహోత్సవం. ఇదిగోండి ఇలాగా మేమందరం కూడా ఆ స్టేజ్ ఎక్కేసి స్టేజ్ మీద స్వామిని సర్దుతూ అంటే పైన కొంచెం క్లాత్ అది వాళ్ళు షామియానా వాళ్ళు వేసినా మళ్ళీ మన క్లాత్ కొత్త క్లాత్ వేసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఆ క్లాత్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మా తోటికోడలు వాళ్ళ ఇంటికి పంపించి ఒక క్లాత్ తెప్పించారు కొత్తది. దాని మీద ఈ స్వామిని ఈ అమ్మవారిని కూర్చోబెట్టేసి అలా సర్దుకుంటూ ఉన్నారనమాట. ఇదిగోండి ఇలాగా డెకరేషన్ కూడా చాలా బాగుందండి. బ్యాక్గ్రౌండ్ చాలా బాగా అనిపించింది. నామాలు, శంకు చక్రాలు, ఇలాగా రెడ్ కలర్ క్లాత్, గోల్డ్, ఇలా చాలా బాగుంది. ఇదిగోండి అమ్మవారిని కొంచెం ముందుకి వెనక్కి ఇలాగనమాట. అప్పుడు ఏంటంటే ప్రతిష్ట ఈ కొత్త గుడి కట్టక ముందు అప్పుడు మట్టి విగ్రహాలు ఉండేవి. అవి మేమే చక్కగా మోసేవాళ్ళం. లేడీస్ అయినా మోయగలిగేంత లైట్ వెయిట్ గా ఉండేవి. ఇవేంటి ఉత్సవ విగ్రహాలు ఏంటి బాగా వెయిట్ ఉంటాయి అన్నమాట. ఇవి బ్రాస్ పంచలోహాలు కదా, అందుకని చెప్పేసి జెంట్స్ లేకపోతే మొయ్యలేము. అయినా శాస్త్రోక్తం కూడా వాళ్లే మోయాలి, మనం చేయి వేయాలి కదా. సో ఇదిగోండి క్లాత్ అయితే తెప్పించారు. దానిపైన పరిచేసి ఇలాగా స్వామివారిని నించోబెడుతున్నాం అనమాట. వాసన కూడా హెల్ప్ చేస్తున్నారు. సో ఇంకెవరో వచ్చారట గెస్ట్లు. సో వాళ్ళందరూ ఒక ఫోటో తీసుకోవాలి అనుకుంటున్నారు. ఇదిగోండి వచ్చిన వాళ్ళందరూ కూడా. సో ముందైతే సర్దుతున్నాము, సర్దిన తర్వాత దిగండి అని చెప్పేసి అనుకున్నాం అనమాట వాసన్న మేమందరం కూడా. అలా సర్దేసి దిగిపోయాము మేము. దండలు నగలు అవన్నీ సర్దేసుకొని దిగిపోయిన తర్వాత వాళ్ళందరూ ఒక ఫోటో దిగారు. ఇదిగోండి శ్రీధర్ శర్మ గారు, మూడో పంతులు గారు. అంటే ఈ కళ్యాణంలో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తను కొంచెం సహాయం కోసం ఈ టూ త్రీ డేస్ హోమాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పిలుచుకున్నారు. ఇదిగోండి ఈ గ్రీన్ మ్యాట్ వేసిందంతా కూడా కళ్యాణకర్తలు కూర్చోవడానికి అనమాట. ఇదిగోండి ఇంకా అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు, ఇంకా రాలేదనమాట. ఇదిగో తలంబ్రాల బియ్యం చూడండి, మా భాను ఎలా మోసుకొచ్చేస్తున్నాం మంగళ వాయిద్యాలతోటి. భాను భాను ఏం నవ్వుకున్నాం మేము. ఇక్కడ విగ్రహాలు సర్దుతూ ఉంటే హడావుడి హడావుడిగా తీసుకొచ్చేస్తుంది అనమాట. చక్కగా తనకు అసలు కొంచెం కూడా భయము కానీ, ఆ బేషన్ నేను ఎత్తుకోవాలా ఏంటి ఎవరన్నా నవ్వుతారు అలాంటిది ఏమీ లేదండి. పాపం భాను ఏ పనైనా చేస్తుంది. దానికి మాత్రం అసలు చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి పనులు చేయడం మాత్రం. ఇదిగోండి లక్ష్మి గారు ఇలాగా వినాయకుడిని చేయమన్నారు, పసుపు వినాయకుడిని. సో మేమైతే వినాయకుడిని అయ్యి చేసి ఇప్పుడే జస్ట్ చేసిన తర్వాత అలా వెయిట్ చేయకూడదు అన్నారని చెప్పేసి మళ్ళీ క్లోజ్ చేసామన్నమాట. ఇదిగోండి అమ్మ వాళ్ళు, పెద్దమ్మ, అమ్మ వీళ్ళందరూ ముగ్గురు కూర్చొని ఉన్నారు. లక్ష్మి మా ఫ్రెండ్ ఇలాగ ఇప్పుడే వీళ్ళనైతే భోజనం చేసి రండమ్మా అని చెప్పాము, ఇంకా వెళ్ళలేదట వీళ్ళు. భోజనం చేసిన తర్వాత వచ్చి కూర్చోండమ్మా, ఇంకా తర్వాత అయితే ఖాళీ ఉండదు, వచ్చి కూర్చున్నామంటే ఇంకా బాగుంటుంది కదా, ఇంకా లేచే పని ఉండదు అని చెప్పేసి అన్నాము. సో ఇది ఓవరాల్ లుక్ అయితే మాత్రం. ఇంకా వస్తూ ఉన్నారండి కళ్యాణకర్తలు అయితే ఇంకా రాలేదు, వచ్చే టైం అయింది. ఇంకా ఒకరి ఒక పేరు కోసం అయితే వెయిటింగ్ లో ఉన్నామండి మేము. ఆ ఒక పేరు వచ్చేసేపటికి అప్పటికి కళ్యాణం అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారు. సో చూడాలి మరి, వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లో వస్తారు. ఇదిగోండి మా అన్నయ్య, పెద్దనాన్నగారు అబ్బాయి రామకృష్ణ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.